ద్రాక్షారామంలో మొన్ననే శివలింగపు ధ్వంసం, పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి ఆ క్షేత్రంలో జరిగినటువంటి దుర్మార్గానికి సంబంధించినటువంటి అంశం ఓ పక్కన పెద్ద చర్చనీయాంశం అవుతున్నటువంటి వేళ దాని మీద వెంటనే యాక్షన్ తీసుకున్నాం. సదరు వ్యక్తిని అరెస్ట్ చేశాం. ఆ వ్యక్తి పూజారికి సన్నిహితుడే, వాళ్ళకి సంబంధించినటువంటి వివాదాల వ్యక్తిగతమైనటువంటి గొడవల కారణంగా చేశాడు, అతను పరమభక్తుడే అన్నటువంటి ప్రకటించడం. పరమభక్తుడైతే పూజారి మీద కోపం వస్తే పూజారి మీద దాడి చేస్తాడు కానీ విగ్రహాన్ని ఎట్లా ధ్వంసం చేస్తాడు, శివలింగాన్ని ఎలా ధ్వంసం చేస్తాడంటూ ఇంకోవైపున విపక్షాల లేకపోతే హిందూ సంఘాల వీళ్ళందరి ప్రశ్నలు. వాటన్నిటి మధ్యన ద్రాక్షారామానికి సంబంధించి వేగంగా శివలింగపు ఆవిష్కరణ, కొత్త శివలింగాన్ని ఏర్పాటు చేసి ఆ పూజా కార్యక్రమం ఈవేళ చేసుకొచ్చారు. అయితే దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త అభ్యంతరం వ్యక్తం చేసింది. నిబంధనల ప్రకారం అంటే దీంట్లో గంటల పంచాంగాన్ని ఉటంకిస్తూ సూర్యాస్తమయం అంటే పంచాంగం ప్రకారం అయితే సాయంత్రం ఐదున్నర గంటల లోపు జరగాలి ద్రాక్షారామంలో శివలింగం పునఃప్రతిష్ఠ. కానీ ఐదు గంటల నలభై నిమిషాలకి చేశారు. హడావిడిగా చేసే ఉద్దేశంతో చేసినటువంటి కారణంగా ఆలస్యమైంది. అది మరొక రకమైనటువంటి అప ఏది పునఃప్రతిష్టలో అపచారం చేశారు అన్నటువంటి పాయింట్ని ఉటంకిస్తూ ఇప్పుడు ఆ గంటల పంచాంగానికి సంబంధించినటువంటి వివరాల్ని ఏ గంటల పంచాంగంలో రాసుకొచ్చారు అన్నటువంటి పాయింట్ని ఇక్కడ మెన్షన్ చేసుకొస్తూ ఏమిటి ఈ అపచారాలు అన్నటువంటి పాయింట్ని రైజ్ చేసుకొచ్చింది. రాబోయేటటువంటి రోజులలో ఈ అంశం ప్రజలు చర్చించరా అని నిలదీస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గంటల పంచాంగాల ప్రకారం అయితే మాత్రం ఐదున్నర లోపే జరగాలి, ఐదు నలభైకి జరిగింది అన్నటువంటి వాదనని ఇప్పుడు వినిపిస్తోంది. దానికి సంబంధించినటువంటి లెక్కల్ని Y S R Congress party social media project చేస్తూ ఈవెన్ ట్వీట్ చేసుకొచ్చింది.